Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్, గ్రాట్యూటీ పెంపు ఇరవై ఐదు శాతము ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి వర్తింపు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మిత్రులు చాలామంది మన వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. దయచేసి లైక్ చేయండి. తద్వారా మన వీడియో మరికొంతమంది మిత్రులు చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూస్తున్నాం ఒక ఆఫీస్ మెమోరాండం. ఇది మనకి నిన్నటి రోజు అనగా మే ముప్పై రెండు వేల ఇరవై నాలుగున అయితే ఈ ఆఫీస్ మెమోరాండాన్ని పంపించడం జరిగింది. దీని యొక్క సబ్జెక్ట్ని కనుక మనం చూసినట్లయితే, Enhancement of maximum limit of gratuity to central government employees as reaching the dearness allowance D R rates to fifty percent, implementation of recommendations of seventh C P C regarding seventh C P C implementation ప్రకారము డియర్నెస్ అలవెన్స్ అనేటువంటిది వారికి ఫిఫ్టీ పర్సెంట్ చేరగానే వారి యొక్క గ్రాట్యుటీ పెంపుదల అనేటువంటిది ఉంటుంది. ఆ గ్రాట్యుటీ పెంపుదల గురించి మనం ఇక్కడ చూసినట్లయితే ముఖ్యంగా మూడో పాయింట్లో according as per the government decision decisions implementation of the recommendation of the seventh C P C, the maximum limit of retirement gratuity and death gratuity under the Central Civil Services Pensions Rule two thousand twenty one or the Central Civil Services Payment of Gratuity under National Pension System Rule two thousand twenty one would be increased by twenty-five percent. That is from twenty lakhs to twenty-five lakhs with the effect of first January two thousand twenty-four. So ఈ విధంగానైతే వారి యొక్క డెత్ గ్రాట్యుటీ కానీ, పెన్షన్ల యొక్క డెత్ గ్రాట్యుటీ కానీ, అదేవిధంగా రిటైర్మెంట్ గ్రాట్యుటీ కానీ వారికి సెవెంత్ సిపిసి ప్రకారం అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ చేయడం జరిగింది. అంతకుముందు వారికి ట్వంటీ పర్ ట్వంటీ ల్యాక్స్ ఉండేది ఈ యొక్క గ్రాట్యుటీ, అది ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి అయితే పెంపుదల చేయడం జరిగింది మిత్రులారా. Okay friends, thank you thank you for watching my videos.